ఈ Sunday special పీతల కర్రీ అండి. ఒక మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం ఎండబెట్టిన మామిడి ముక్కలు కొద్దిగా వేసుకున్నాను. ఆ తెల్లగా కనిపిస్తున్నాయి కదా అవే. ఈ పీతలు అయితే మార్కెట్లో శుభ్రం చేసి ఇచ్చారు. అర కేజీ పీతలు, ఉప్పు, కారం, మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి పక్కన పెట్టాను. ఒక పెద్ద టమాటా వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు పులుసు కూడా వేయాలి కాబట్టి. ఈ కొంచెం మ్యాగ్నేట్ చేసిన పీతలు ఇందులో వేసేసాను. ఒక పది నిమిషాలు అలా మగ్గనివ్వండి. తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. కొద్దిగా కారం తగ్గిందండి, కొంచెం వేసుకున్నాను. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. చింతపండు పులుసు అయితే వేసాను. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి మూడు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. కొంచెం పులుసు దగ్గర పడిన తర్వాత ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే.